దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనం, డిసెంబర్ ఇరవై మూడు. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. గడిచిన దినముల నీవు నీ కృపలో జ్ఞాపకం చేసుకుని మరి ఒక నూతన దినము మా జీవితాల్లో మీరు ప్రవేశపెట్టినందుకు వందనాలు ప్రభువా. ఈ దినం వాక్యము చదువుతుండగా బలపరచండి, నీ ఆత్మతో నింపి నడిపించండి. వినిన వాక్యం హృదయాల్లో నాటబడి రక్షణార్థంగా మార్చమని, ఆది నుంచి అంతం వరకు మీరే తోడుగా ఉండమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచు అమ్మ పరమ తండ్రి, ఆమేన్. ప్రకటన గ్రంథం ఒకటి నుండి రెండు అధ్యాయములు. ఒకటవ అధ్యాయము. యేసుక్రీస్తు తన దాసులకు కనపరచుటకు దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత. ఈ సంగతులు త్వరలో సంభవింపనై ఉన్నవి. ఆయన తన దూత ద్వారా వర్తమానము పంపి తన దాసుడైన యోహానుకు వాటిని సూచించెను. అతడు దేవుని వాక్యమును గూర్చి యేసుక్రీస్తు సాక్ష్యమును గూర్చి తాను చూచినంత మట్టుకు సాక్ష్యమిచ్చెను. సమయము సమీపించినది గనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొనువారును ధన్యులు. యోహాను ఆసియాలో ఉన్న ఏడు సంఘములకు శుభమని చెప్పి వ్రాయునది. వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉన్నవాని నుండి ఆయన సింహాసనం ఎదుట ఉన్న ఏడు ఆత్మల నుండి నమ్మకమైన సాక్షియు మృతులలో నుండి ఆది సంభూతుడిగా లేచిన వాడును భూపతులకు అధిపతియునైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగునుగాక. ఆమేన్. ఆయన మనలను తన తండ్రియగు దేవునికి ఒక రాజ్యముగాను యాజకులను గాను చేసెను. ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు. ప్రతి నేత్రము ఆయనను చూచును, ఆయనను పొడిచిన వారును చూచెదరు. భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకొందురు. అవును, ఆమేన్. అల్ఫాయు ఒమేగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడును నేనే అని సర్వాధికారియు దేవుడునగు ప్రభువు సెలవిచ్చుచున్నాడు. మీ సహోదరుడను యేసును బట్టి కలుగు శ్రమలోను రాజ్యములోను సహవాసములోను పాలివాడనునైన యోహానను నేను దేవుని వాక్యము నిమిత్తమును యేసును గూర్చిన సాక్ష్యము నిమిత్తము పత్మాసు ద్వీపమున పరవాసినైతిని. ప్రభువు దినమందు ఆత్మవశుడనై ఉండగా బూరధ్వని వంటి గొప్ప స్వరము, నీవు చూచుచున్నది పుస్తకములో వ్రాసి Ephesus, Smyrna, Pergamum, Thyatira, Sardis, Philadelphia, Laodicea అను ఏడు సంఘములకు పంపుమని చెప్పుట నా వెనుక వింటిని. ఇదిగో వినగా నాతో మాట్లాడుచున్న స్వరం ఏమిటో అని చూడ తిరిగి తిని. తిరగగా ఏడు సువర్ణ దీపస్తంభములను, ఆ దీపస్తంభముల మధ్యను మనుష్యకుమారుడిని పోలిన ఒకనిని చూచితిని.
ఆయన తన పాదముల మట్టుకును దిగుచున్న వస్త్రము ధరించుకుని రొమ్మునకు బంగారు దట్టి కట్టుకొని ఉండెను. ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లని ఉన్నిని పోయి పోలిన హిమమంత ధవళముగా ఉండెను. ఆయన నేత్రములు అగ్ని జ్వాల వలె ఉండెను. ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడి మెరియుచున్న అపరంజితో సమానమై ఉండెను. ఆయన కంఠస్వరం విస్తార జల ప్రవాహముల ధ్వని వలె ఉండెను. ఆయన తన కుడి చేత ఏడు నక్షత్రములు పట్టుకొని ఉండెను. ఆయన నోటి నుండి రెండంచెలు గల వాడి అయిన ఖడ్గమొకటి బయలువెడలుచుండెను. ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉండెను. నేను ఆయనను చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడితిని. ఆయన తన కుడి చేతిని నా మీద ఉంచి నాతో ఇట్లనెను, భయపడకుము, నేను మొదటివాడను, కడపటివాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నాను. మరియు మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నవి. కాగా నీవు చూచిన వాటిని, ఉన్న వాటిని, వీటి వెంట కలుగబోవు వాటిని, అనగా నా కుడి చేతిలో నీవు చూచిన ఏడు నక్షత్రములను గూర్చిన మర్మమును, ఆ ఏడు సువర్ణ దీపస్తంభముల సంగతియు వ్రాయుము. ఆ ఏడు దీపస్తంభములు ఏడు సంఘములకు దూతలు, ఆ ఏడు నక్షత్రాలు ఏడు సంఘములకు దూతలు. రెండవ అధ్యాయము. ఎఫెసులో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయుము. ఏడు నక్షత్రములు తన కుడిచేత పట్టుకుని ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును. నీవు దుష్టులను సహింపలేవనియు, అపోస్తలులు కాకయే తాము అపోస్తలులమని చెప్పుకొని వారిని పరీక్షించి వారు అబద్ధికులని నీవు కనుగొంటివనియు, నీవు సహనము కలిగి నా నామము నిమిత్తము భారము భరించి అలయలేదనియు నేను ఎరుగుదును. అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకము చేసుకుని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయుము. అట్లు చేసి నీవు మారు మనసు పొందితేనే సరి. లేని ఎడల నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోట నుండి తీసివేతును. అయితే ఈ ఒకటి నీలో ఉన్నది, నికోలాయితుల క్రియలు నీవు ద్వేషించుచున్నావు, నేను కూడా వీటిని ద్వేషించుచున్నాను. చెవిగలవాడు ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట వినుగాక. జయించు వానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్షము ఫలములు భుజింపనిత్తును. స్ముర్నలో ఉన్న సంఘపు దూతకి ఇలాగు వ్రాయుము. మొదటివాడును కడపటివాడునై ఉండి మృతుడై మరలా బ్రతికినవాడు చెప్పు సంగతులేవనగా, నీ శ్రమను దరిద్రతను నేను ఎరుగుదును, అయినను నీవు ధనవంతుడివే. తాము యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక సాతాను సమాజపు వారి వల్ల నీకు కలుగు దూషణ నేను ఎరుగుదును. నీవు పొందబోవు శ్రమలకు భయపడకుము. ఇదిగో, మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు. పది దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవకిరీటమిచ్చెదను. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. జయించువాడు రెండవ మరణము వలన ఏ హానియు చెందడు.
పెర్గములో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయుము. వాడి అయిన రెండంచెలు గల ఖడ్గము గలవాడు చెప్పు సంగతులేవనగా, సాతాను సింహాసనమున్న స్థలములో నీవు కాపురం ఉన్నావని నేను ఎరుగుదును. మరియు సాతాను కాపురమున్న ఆ స్థలములో నా యందు విశ్వాసి అయి ఉండి నన్ను గూర్చి సాక్షి అయిన అంతిపైన వాడు మీ మధ్యను చంపబడిన దినములలో నీవు నా నామమును గట్టిగా చేపట్టి నా యందలి విశ్వాసమును విసర్జింపలేదని నేను ఎరుగుదును. అయినను నేను నీ మీద కొన్ని తప్పిదములు మోపవలసి ఉన్నది. అవేవనగా, విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినునట్లును, జారత్వము చేయునట్లును, ఇశ్రాయేలీయులకు ఉరియొడ్డుమని బాలాకునకు నేర్పిన బిలాము బోధను అనుసరించువారు నీలో ఉన్నారు. అటువలనే నికోలాయితుల బోధను అనుసరించువారును నీలో ఉన్నారు. కావున మారు మనసు పొందుము. లేని ఎడల నేను నీ యొద్దకు త్వరగా వచ్చి నా నోట నుండి వచ్చు ఖడ్గము చేత వీరితో యుద్ధము చేసెదను. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. జయించువానికి మరుగై ఉన్న మన్నాను భుజింపనిత్తును. మరియు అతనికి తెల్ల రాతినిత్తును. ఆ రాతి మీద చెక్కబడిన ఒక కొత్త పేరుండును. పొందిన వానికే గాని అది మరి ఎవనికిని తెలియదు. తుయతైరలో ఉన్న సంఘపు దూతకి ఇలాగు వ్రాయుము. అగ్ని జ్వాల వంటి కన్నులను, అపరంజిని పోలిన పాదములను గల దేవుని కుమారుడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను, నీ ప్రేమను, నీ విశ్వాసమును, నీ పరిచర్యను, నీ సహనమును నేను ఎరుగుదును. నీ మొదటి క్రియల కన్నా నీ కడపటి క్రియలు మరి ఎక్కువైనవని నేను ఎరుగుదును. అయినను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది. ఏమనగా, తాను ప్రవక్తినని చెప్పుకొనుచున్న యెజెబెలను స్త్రీని నీవు ఉండనిచ్చుచున్నావు. జారత్వము చేయుటకును విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినుటకును అది నా దాసులకు బోధించుచు వారిని మోసపరచుచున్నది. మారు మనసు పొందుటకు నేను దానికి సమయం ఇచ్చితిని గాని అది తన జారత్వం విడిచిపెట్టి మారు మనసు పొందనొల్లదు. ఇదిగో నేను దానిని మంచము పట్టించి దానితో కూడా వ్యభిచరించువారు దాని క్రియల విషయమై మారు మనసు పొందితేనే గాని వారిని బహుశ్రమల పాలు చేతును. దాని పిల్లలను నిశ్చయముగా చంపెదను. అందువలన అంతరింద్రియములను హృదయములను పరీక్షించువాడను నేనే అని సంఘములన్నీయు తెలుసుకొనును. మరియు మీలో ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చెదను. అయితే తుయతైరలో కడమవారైన మీతో, అనగా ఈ బోధను అంగీకరింపక సాతాను యొక్క గూఢమైన సంగతులను ఎరుగుమని చెప్పుకొను వారందరితో నేను చెప్పుచున్నదేమనగా, మీ పైని మరి ఏ భారమును పెట్టను. నేను వచ్చే వరకు మీకు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకొనుడి. నేను నా తండ్రి వలన అధికారం పొందినట్లు జయించుచు అంతం వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి జనుల మీద అధికారం ఇచ్చెదను. అతడు ఇనుప దండముతో వారిని ఏలును. వారు కుమ్మరవాని పాత్రల వలె పగలగొట్టబడుదురు. మరియు అతనికి వేకువ చుక్కను ఇచ్చెదను. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన.
దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. జీవాధిపతి, న్యాయాధిపతి, మృత్యుంజయుడా, మహాగణుడా, మహిమా ఘనతకు అర్హుడా, యోగ్యుడా, పూజ్యుడా, నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభా నాయన. ఇగో తండ్రి, గడిచిన సంవత్సరం అంతా నీ కృపలో జ్ఞాపకం చేసుకున్నాం. మరి ఒక నూతన దినము మా జీవితాల్లో ప్రవేశపెట్టారు ప్రభా. ఈ దినము చూడలేని వారు అనేక మంది ఉన్నప్పటికీ ప్రభా నాయన, నీ ఉచితమైన కృపను బట్టి, నీ ప్రేమను బట్టి, నీ దయను బట్టి, దినము దినము మీరు చూపుచున్న నూతన వాత్సల్యమును బట్టి మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మా జీవితాల్లో మరి ఒక నూతన దినము దయచేశారు ప్రభా. నీకు వందనాలు. మీరు ఇచ్చిన ఆయుష్ను బట్టి, ఆరోగ్యమును బట్టి నీకు వందనాలయ్యా. అయ్యా, మీరు ఇచ్చిన సమస్తమును బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, మా అపరాధములు, మా పాపములు దయతో క్షమించండి. నీ రక్తంతో కడగండి, శుద్ధీకరించండి. నీ ముందు నిందారహితంగా నీతిమంతులుగా తీర్చండి ప్రభా నాయన. మా కొరకు ప్రాణం పెట్టిన దేవుడవు, రక్తం చిందించిన దేవుడవు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. మమ్మల్ని ఇంకనూ బలపరచండి, మా కుటుంబాలను బలపరచండి అయ్యా. మా ఇరుగు పొరుగుని జ్ఞాపకం చేసుకుని, మా బంధువులు, స్నేహితులు అందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఎవరికి రక్షణ లేదో, ఎవరికి మారు మనసు లేదో ప్రభా తండ్రి, వారందరికీ గొప్ప రక్షణ దయచేయండి, మారు మనసు దయచేయండి అయ్యా. మా ముద్దు కొద్ది సమయమే ఉందన్నావు ప్రభా తండ్రి నాయన. అయ్యా తండ్రి నాయన, కార్యసాధకమైన శక్తితో నింపండి ప్రభా. అనేక ఆత్మలను పట్టేవారుగా మమ్మల్ని బలపరచండి, మమ్మల్ని అభిషేకించండి, మమ్మల్ని వాడుకోండి. దేవానికి వందనాలు, స్తోత్రాలు అయ్యా తండ్రి నాయన. మాకున్న ప్రతి అవసరత ఎరిగి ఉన్న దేవుడవు ప్రభా. మాకు ఏ సమయంలో ఏది అవసరమో అది నువ్వు దయచేసే దేవుడవు తండ్రి. మొదటగా నీ నీతిని, నీ రాజ్యాన్ని వెతికే భాగ్యం మాకు దయచేయండి ప్రభా. పైనున్న వాటి యందు మనస్సు పెట్టే నాయన కృపను దయచేయండి. గురి యొద్దకే పరిగెట్టే కృపను దయచేయండి ప్రభా. క్రైస్తవులందరినీ రూపాంతరపరచండి, నీ రూపులోకి మార్చండి ప్రభా. నీ చిత్తము నెరవేర్చేవారుగా ఉంచండి నాయన. డినామినేషన్స్ భేదములు తొలగించండి ప్రభా. అందరూ ఆత్మ అనుగ్రహించి ఏకతాటిపైకి వచ్చే కృపను మీరు దయచేయండి. క్రైస్తవులందరికీ అయ్యా పరిశుద్ధాత్మ కుమ్మరింపు మీరు దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. నీకు వందనాలు అయ్యా. అయ్యా ఇగో సిద్ధపాటు కలిగిన జీవితాలు ప్రతి క్రైస్తవునికి మీరు దయచేయండి అయ్యా. దైవజనులందరినీ మీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం. దైవజనులందరిపై నీ కృప కలుగునుగాక అయ్యా తండ్రి. అనేక నాయన ప్రాంతాల్లో దైవజనులు అనేక నాయన ప్రయాణాల్లో చేస్తుండగా నీ కాపుదల, భద్రత యేసు నామంలో వారికి ఉండునుగాక. నిలవబడిన ప్రతి చోట వాక్శక్తిని అనుగ్రహించి బలమైన సాధనాలుగా వాడబడుదురుగాక. అనేక నూతన ఆత్మలు నాయన వాక్యము ద్వారా పట్టబడునుగాక అని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీరు ఆకర్షించండి ప్రభా, మీరు దర్శించండి నాయన. జనములను మీరు ఆకర్షించమని వేడుకుంటున్నాం. కోటాను కోట్ల ఆత్మలు రక్షించండి ప్రభా. నీకు వందనాలే. కడవరి వర్షమే కడవరి ఉజ్జీవాన్ని రగిలించండి అయ్యా. ఇంకను సువార్త అందని గ్రామాలు, ప్రాంతాలు పట్టబడినట్లు ఇంకను సువార్తికులను లేపండి అయ్యా. అపోస్తలులను, ప్రవక్తలను లేపండి ప్రభా నాయన. అయ్యా నీకే వందనాలు, స్తోత్రాలు నాయన. ఉపదేశకులను లేపండి ప్రభా. అయ్యా నీ కృప కలుగును గాక తండ్రి. కాపర్ను లేపండి ప్రభా నాయన. దైవజనుల కుటుంబాలన్నింటినీ రక్త ప్రోక్షణ కింద ఉంచండి. ఎవరి అవసరతలు అక్కర్లన్నీ నీ మహిమేశ్వరంలో తీర్చండి ప్రభా తండ్రి. నీ సన్నిధి కాంతి వారి మీద ప్రకాశింపచేయండి నాయన. ఇగో మా భారతదేశాన్ని దర్శించు ప్రభా.
మా భారతదేశంలో నూట నలభై నాలుగు కోట్ల భారతదేశ ప్రజలకు గొప్ప రక్షణ దయచేయండి, గొప్ప విడుదల దయచేయండి ప్రభా. ప్రపంచ దేశాలన్నింటినీ కూడా జ్ఞాపకం చేసుకుని వాటిని పరిపాలిస్తున్న రాజులు, వారి కింద పనిచేస్తున్న అధికారులు అందరికీ నీ కృప కలుగును కాక తండ్రి. నీతి న్యాయంతో పరిపాలించడం కావాల్సిన జ్ఞానము, బుద్ధిని మీరు అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. తండ్రి నీకే వందనాలు. పరలోకంలో నీ చిత్తము జరుగుచున్నట్లు భూమి అందంతటా నీ చిత్తము జరిగించండి. వినిన వాక్యం హృదయంలో ఫలింపు దయచండి. అయ్యో ప్రకటన గ్రంథం చదువుతుండగా ప్రభు సంవత్సరాంతం వరకు నాయన అయ్యే గ్రంథం ద్వారా మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి, మమ్మల్ని దర్శించండి, మా మనోనేత్రాలు వెలిగించండి ప్రభు. ఎవరితో ఏం మాట్లాడుతున్నావో అది తెలుసుకుని ప్రభు నాయన మా హృదయాలు తెరవబడే కృపను మాకు దయచేయమని ప్రభా. అయ్యా తండ్రి నాయన పరలోకంలో నీ చిత్తము జరుగుతున్నట్లు ప్రభు వ్యక్తిగత జీవితాలు, మా కుటుంబ జీవితాల్లో నీ చిత్తమును జరిగించి నీ రాజ్యమును స్థాపించమని, ఈ దినమంతా మీరు మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించమని ప్రభా. ఈ కొద్దిపాటి ప్రార్థన మనవి నీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, యేసు వాక్యమే విజయం, యేసు నామంలో సంపూర్ణ విజయము కలుగును గాక. Amen, amen, amen.